Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఉన్నాం అనమాట. అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తా అండి. అలాగే ఇప్పుడైతే మనం ఎక్కడున్నాం మీకు అర్థమైపోతుంది కదా. ఈ కృష్ణానది వాటర్ పైప్ లైన్స్కి సంబంధించి పనులైతే వాటర్ ప్రూఫ్ లేయర్స్ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. అది మీకు మొత్తం చూపిస్తా ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్కి రీచ్ అనేది తక్కువ ఉందండి, ఎందుకో మరి అన్సబ్స్క్రైబ్ చేశారు చాలామంది. నాకు సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అమరావతిలో ఎక్కడ ఏ పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తా అండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం ఈ వాటర్ ప్రూఫ్స్కి సంబంధించి పెయింటింగ్ అయితే చేస్తున్నారనమాట. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. వాటర్ ప్రూఫ్ లేయర్ అయిన పాత లేయర్ని అయితే తీసేశారండి ఇక్కడ నుంచి, ఈ పైప్స్ మీద నుంచి. చూడొచ్చు మీకు. ఇదిగోండి మొత్తం మిషనరీ. ఒకసారి పైప్ చూద్దాం, ఎంత పెద్ద పైపో చూడండి. 6 అడుగులు ఉండిద్దండి పైపు మొత్తం చూడొచ్చు మీరు. ఇదిగోండి లోపల కూడా లేయర్ వేసిన తర్వాత పెయింటింగ్ అనేది చేశారు, చూడొచ్చు మొత్తం. చాలా పెద్ద పైప్ అండి. అలాగే ఇక్కడ నుంచి చూడండి ఎన్ని పైప్స్ ఉన్నాయో మొత్తం. ఇలాగే మనకి బయట ఈ ఫిట్టింగ్ కూడా చేస్తున్నారండి. ఇవన్నీ ఏంటంటే కృష్ణానది నుంచి డైరెక్ట్ కృష్ణా వాటర్ని అయితే మన అమరావతి పరిసర ప్రాంతాల అన్ని ఊర్లకైతే సరఫరా చేస్తారనమాట. చాలా పెద్ద పైప్స్. అలాగే చూడొచ్చు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, దగ్గర దగ్గర అంగుళన్నర మందం ఉన్నాయండి పైప్స్ అయితే. అలాగే మీకు ముందు వైపు ఈ పాత లేయర్స్ని అయితే రిమూవ్ చేస్తున్నారు, అది చూపిస్తా మీకు. చూస్తున్నారు కదండి మొత్తం ఎన్ని పైపులు ఉన్నాయి చూసారా. ఇవి మొత్తం N9 రోడ్డుకి సంబంధించి ఈ పైప్స్ అన్నీ అయితే రిమూవ్ చేశారండి. కొత్తగా వాటర్ ప్రూఫ్ లేయర్ వేసిన తర్వాత ఈ పైప్స్ అన్నిటిని మళ్ళీ ఫిక్స్ అనేది చేస్తున్నారు. బయట పనులు జరుగుతున్నాయి, అది చూపిస్తాను మీకు వెళ్ళి ఒకసారి. ఇదిగోండి ఇదే అనమాట పీకింది, చూడొచ్చు మీరు మొత్తం క్లియర్గా. ఇవి 5 సంవత్సరాలు మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల అయితే పాడైపోయినాయండి చాలా వరకు. వాటిని కొత్త లేయర్స్ అనేవి వేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, కొత్తగా లేయర్ వేసిన తర్వాత దాని మీద పెయింటింగ్ కూడా కొట్టారండి ప్రొటెక్షన్ కోసం. చూడొచ్చు మీరు. ఒకసారి మీకు పాత పైప్ ఎలా ఉందో చూపిస్తా.
ఇదిగోండి, ఇదన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లేయర్ అన్నమాట. ఇదిగోండి, ఆ లేయర్ని అయితే తొలగిస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ తొలగించి ఉంది చూడొచ్చు మీరు. మొత్తం ఇది 3 లేయర్స్ అయితే ఉంటాయండి. మీకు ఇక్కడ చూపిస్తా క్లియర్గా చూడండి. ఇదిగోండి, మొత్తం 3 లేయర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ లేయర్ వచ్చేసి లోపల ఇంకా స్ట్రాంగ్గా ఉండడం కోసం. దానిపైన లేయర్స్ చూడొచ్చు. 2 లేయర్స్ని అయితే రిమూవ్ చేస్తున్నారండి. దాని తర్వాత మళ్ళా కొత్తగా లేయర్స్ వేసిన తర్వాత దానికి నాలుగో లేయర్ అంటే ఈ పెయింటింగ్, వాటర్ ప్రూఫ్ పెయింటింగ్ ఉంటుంది కండి, సిల్వర్ కలరు, అదైతే యాడ్ చేస్తున్నారనమాట. అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను నేను. ఇప్పుడైతే పెయింటింగ్ జరగట్లేదండి, ఆల్రెడీ జరిగిన వాటిని ఫిక్స్ అనేది చేస్తున్నారనమాట. మొత్తం చూడొచ్చు పైప్స్ ముందు వైపు కూడా ఈ వర్కర్స్ అనేవాళ్ళు రిమూవ్ చేస్తున్నారండి. నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు అది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఈ వీడియో అనేది మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అసలు మన ఛానల్కి అయితే అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారండి, మరి ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. మీరు కనుక నాకు సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమరావతిలో జరిగే ప్రతి పని మన ఛానల్లో ఒక వీడియోగా తీసి మీ ముందుకైతే తీసుకొస్తానండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇవన్నీ ఇంకా రిమూవ్ చేస్తున్నారండి, ఇక్కడ చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ పాత పైప్స్ అండి, ఇవన్నీ తొలగించాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ పీకుతున్నారు చూస్తున్నారా అండి. ఒకసారి మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తా వాళ్ళు ఎలాగా లేయర్ని రిమూవ్ చేస్తున్నారు ఏంటి అనేది. ఇదిగోండి, ఇది మొత్తం పాత పైప్ అన్నమాట, చూడొచ్చు. ఇదిగోండి, ఒకసారి మీకు కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా. ఈ పైప్లో నుంచి వెళ్దాం, ఎంత హైట్ ఉందో చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇక్కడ చూడొచ్చు మీరు ఎలాగ రిమూవ్ చేస్తున్నారు ఏంటి అనేది. చాలా స్ట్రాంగ్గా ఉందండి ఆ పాతది కూడా, కాకపోతే డ్యామేజ్ అవ్వడం వల్ల దాన్ని అయితే తీసేస్తున్నారు అనమాట.
ఇదిగోండి, మొత్తం రిమూవ్ చేసింది ఇక్కడ పడేశారు. ఒకసారి మీకు అటువైపు వెళ్ళి చూపిస్తా. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చండి. మనం ఈ లోపల చూసాం కదండి, వాటర్ ప్రూఫ్ లేయర్స్ని అప్లై చేస్తున్నారు కదా, అలాగే తీసుకొచ్చి ఇదిగోండి N9 రోడ్లో అయితే పనులు అనేవి జరుగుతున్నాయి. మొత్తం చూడొచ్చు మీరు చివరి దాకా. ఇవన్నీ కొత్తగా సెటప్ చేసిన పైప్స్ అండి. చాలా పెద్ద పైప్స్ అండి. చూసారు కదా మీరు, దగ్గర దగ్గర 6.5 అడుగులు 7 అడుగుల హైట్ ఉంది పైపు. చాలా మందంగా ఉంది. చూడొచ్చు మొత్తం చివరి దాకా. ఒకసారి మీకు కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అక్కడే. చూస్తున్నారు కదండి, ఇదంతా కొత్తగా వేసిన పైప్స్ అన్నమాట. చూడొచ్చు, వేసిన తర్వాత చాలా బాగున్నాయండి. ఇంకా అన్ని రోడ్లకి పైప్స్ పనులు అయితే జరగాలి. అలాగే మనకి N15 రోడ్లో కూడా పైపులు సంబంధించి పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. అలాగే మన అమరావతిలో జరిగే పనులు పార్ట్ 2 అయితే నేను తీసి పెడతా అండి మీకు, ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం ఎలా సెట్ చేస్తున్నారు ఏంటి అనేది ముందుకెళ్ళి చూపిస్తాను మీకు కొంచెం. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తేనే సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. మేమైతే ఇక్కడ మీకు చూపించడం కోసం అయితే చాలా కష్టపడుతున్నాం అన్నమాట. ఇవన్నీ పనులు ఒక్క దగ్గర అయితే జరగవు కదండి, కొంచెం లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో అయితే జరుగుతున్నాయి అన్నమాట. రోజు మేము దగ్గర దగ్గర 40 కిలోమీటర్లన్నా తిరుగుతున్నామండి మీకు వీడియోస్ తీసి చూపించడం కోసం అయితే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అన్సబ్స్క్రైబ్ చేశారండి, నాకు అదే చాలా బాధగా ఉంది. అలాగే ముందుకెళ్ళి చూపిస్తాను అండి మీకు. ఇదిగోండి, ఇప్పుడే అనమాట పైప్ ఒకటి ఫిక్స్ చేశారు. చూడొచ్చు, ఈ ట్రక్ క్రేన్ పెట్టి ఫిక్స్ అనేది చేస్తున్నారు మొత్తం. సార్ మీకు కొంచెం ఇటువైపుకి వెళ్ళి చూపిస్తా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడైతే ఈ పైప్స్కి వెల్డింగ్ అయితే చేస్తున్నారు అనమాట. చూడొచ్చు మొత్తం. సార్ మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా దాన్ని.
ఇదిగోండి, ఇక్కడ చూడొచ్చు, వెల్డింగ్ చేయడం కోసం అయితే రెడీ చేశారనమాట. ఇప్పుడే దింపారండి. చూడొచ్చు, చూడటానికి చాలా బాగుందండి. మొత్తం చివరి దాకా చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, ఇప్పుడే ఒక పైప్ అయితే తీసుకొచ్చారనమాట. భారీ కొత్త కొత్త జేసీబీలు యంత్రాలు అయితే వస్తున్నాయి అన్నమాట అమరావతిలో పనులకి. చూడొచ్చు మీరు. అలాగే ముందు వైపు చూడొచ్చండి మీరు, పైప్స్ అన్నమాట. ఈ డ్రైనేజ్ సిస్టానికి, కరెంట్ లైన్స్కి సంబంధించి పైప్స్ అయితే భారీగా వచ్చినాయండి ట్రక్కులు అయితే. అది కూడా చూపిస్తాను మీకు. ఒకసారి అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, మొత్తం లైన్గా. అలాగే ముందు వైపు సభకైతే ఏర్పాట్లు జరుగుతున్నాయండి. చూడొచ్చు, మొత్తం జీరో ప్రావర్టీ సభ, అలాగే అమరావతి ఆవిర్భావ సభ జరిగిన ప్రదేశం అన్నమాట. అక్కడే మళ్ళా సభకి సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఏం సభ ఏంటనేది నేను ఇంక ముందు అప్డేట్ అయితే ఇస్తాను అండి మీకు. మొత్తం చూడొచ్చు, భారీగా ఈ క్రేన్లు ఇవన్నీ అయితే వచ్చినాయి అన్నమాట సామాగ్రి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కృష్ణానదికి సంబంధించి వాటర్ పైప్ లైన్స్ పని అయితే చాలా వేగంగా జరుగుతుందండి. మనం లోపలికి కూడా వెళ్ళి చూసాం కదా ఈ పెయింటింగ్ ప్రాసెస్ ఎలా ఉంది ఏంటి అనేది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి. మన ఛానల్కి.